ఇడుములు బెట్టకు శ్రీనివాస నను దయచూడర వెంకటేశ. ఇడుములు బెట్టకు శ్రీనివాస నను దయచూడర వెంకటేశ. సనకాది ముని పుంగవులైనా నిన్ను అనుదినము కొలచితిరయ్యా. సనకాది ముని పుంగవులైనా నిన్ను అనుదినము కొలిచితిరయ్యా. కాంక్షలు లేని జీవికనిచ్చి పరమానందము కలుగజేయరా. కాంక్షలు లేని జీవికనిచి పరమానందము కలుగజేయరా. ఇడుములు బెట్టకు శ్రీనివాస నను దయజూడర వెంకటేశ. శ్రీగిరిపైన వెలసిన స్వామి వైకుంఠమునే విడిచితివయ్యా. శ్రీగిరిపైన వెలసిన స్వామి వైకుంఠమునే విడిచితివయ్యా. కోరదగిన కోర్కెలు ఎల్లా తీరిచేటి ఓ పరమాత్మ. కోరదగిన కోర్కెలు ఎల్లా తీరిచేటి ఓ పరమాత్మ. ఇడుములు బెట్టకు శ్రీనివాస నను దయచూడర వెంకటేశ. తిరుసుకనూరున వెలసిన దేవిని పరిణయమాడిన పరమ పురుష. తిరుసుకనూరున వెలసిన దేవిని పరిణయమాడిన పరమ పురుష. తెలిసి తెలియక చేసిన పనులను క్షమించరాద కరుణాసాంద్ర. తెలిసి తెలియక చేసిన పనులను క్షమించరాదా కరుణాసాంద్ర. ఇడుములు బెట్టకు శ్రీనివాస నను దయచూడర వెంకటేశ.
గోవర్ధనగిరి కరమున దాల్చి కాళీయ మదమును అణచితివయ్యా. గోవర్ధనగిరి కరమున దాల్చి కాళీయ మదమును అణచితివయ్యా. గోపిక వలువలు బాగుగదోచి రుక్మిణి మనమును హరించితివి. గోపిక వలువలు బాగుగదోచి రుక్మిణి మనమును హరించితివి. ఇడుములు బేటగు శ్రీనివాస నను దయజూడర వెంకటేశ. సప్తచక్రములు ఏడుగిరులుగా యోగులు కొలిచే ఆనంద నిలయ. సప్తచక్రములు ఏడుగిరులుగా యోగులు కొలిచే ఆనంద నిలయ. సప్తస్వరములు నీ గుణగానము చేయుట ఏల మరచును స్వామి. సప్తస్వరములు నీ గుణగానము చేయుట ఏల మరుచును స్వామి. ఇడుములు బేటకు శ్రీనివాస నను దయచూడర వెంకటేశ. అన్నమయ్య తేనెలొలికే పదముల భావము నీవేనయ్యా. అన్నమయ్య తేనెలొలికే పదముల భావము నీవేనయ్యా. త్యాగరాజు కన్నుల నిండా నిలిపిన దైవము నీవే స్వామి. త్యాగరాజు కన్నుల నిండా నిలిపిన దైవము నీవే స్వామి. ఇడుములు బేటకు శ్రీనివాస నను దయచూడర వెంకటేశ. నీ నామస్మరణే దిక్కని నమ్మి బ్రతికే భక్తుల బ్రోవగరాదా. నీ నామస్మరణ దిక్కని నమ్మి బ్రతికే భక్తుల బ్రోవగరాదా. నీ నామస్మరణే దిక్కని నమ్మి బ్రతికే భక్తుల బ్రోవగరాదా. నీ ప్రసాదము పరమామృతము నినుగాంచు కనులు కనులేనయ్య. నీ ప్రసాదము పరమామృతము నినుగాంచు కనులు కనులేనయ్యా.
ఇడుములు బెట్టకు శ్రీనివాస నను దయజూడరా వెంకటేశ. తీర్థరాజములు వేల కొలది నిను సంతతము సేవించునయ్య. తీర్థరాజములు వేల కొలది నిన్ను సంతతము సేవించునయ్య. వకుళ మాతకు ముద్దు బిడ్డవై బిడ్డల నొసగే కొండదేవర. వకుళ మాతకు ముద్దు బిడ్డవై బిడ్డల నొసగే కొండదేవర. ఇడుములు బేటకు శ్రీనివాస నను దయజూడర వెంకటేశ. మోహమనబడు మాయను గూల్చి నీ జాన సౌఖ్యము ఒసగరాదా. మోహమనబడు మాయను గూల్చి నీ ధ్యాన సౌఖ్యము ఒసగరాదా. నీ పదయుగళి నిరతము తలచే భాగ్యము నాకు దయచేయవయ్యా. నీ పదయుగళిని నిరతము దలచే భాగ్యము నాకు దయచేయవయ్యా. నీ పదయుగళిని నిరతము తలచే భాగ్యము నాకు దయచేయవయ్యా. ఇడుములు బేటకు శ్రీనివాస నను దయచూడరా వెంకటేశ. అజ్ఞానము మెండుగా ఉన్న మూడిడెనయ్యా ఓ పరంధామ. అజ్ఞానము మెండుగా ఉన్న మూడుడినయ్యా ఓ పరంధామ. అజ్ఞానము మెండుగా ఉన్న మూడుడినయ్యా ఓ పరంధామ. నను తరింప సరగుణవచి మార్గము చూపర పద్మావతీశ. నను తరింప సరగుణవచి మార్గము చూపర పద్మావతీశ. ఇడుములు బేటకు శ్రీనివాస నను దయచూడరా వెంకటేశ. ఇడుములు బేటకు శ్రీనివాస నను దయచూడర వెంకటేశ.